Hi friends, welcome to my channel MA ATHA RECIPES. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో టమాటా నిలవ పచ్చడి ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇక్కడ నేను టమాటా నిలవ పచ్చడి చేయడానికి 2 కేజీల వరకు టమాటాలను తీసుకున్నానండి. నిలవ పచ్చడి కోసం టమాటాలు ఎప్పుడూ కూడా గట్టిగా ఉన్న టమాటాలని ఎంచుకొని తీసుకోవాలి. ఇప్పుడు టమాటాలని నీళ్ళల్లో వేసుకొని కడిగి తీసుకోవాలి. పొడిగుడ్డతో తడేమీ లేకుండా తుడుచుకొని తీసుకోవాలి. ఇలానే అన్ని టమాటాలని కడిగి తడేమీ లేకుండా తుడుచుకొని తీసుకోవాలి. ఫ్యాన్ కింద కొంచెం సేపు ఆరబెట్టుకోవాలి. అసలు చెమ్మ అనేది లేకుండా టమాటాలని శుభ్రం చేసుకొని తీసుకోవాలి. ఇలా టమాటాలని చెమ్మేమీ లేకుండా ఆరబెట్టుకొని తీసుకోవాలి. ఇప్పుడు టమాటాలని కట్ చేసుకుందామండి. ఒక్కొక్క టమాటాని తీసుకొని టమాటా మధ్యలో ఉండే తొడుము భాగాన్ని తీసేసి ఇప్పుడు టమాటాని ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. అన్ని టమాటాలని ఇలానే ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. టమాటాలకి తొడుము ఉంచడం వల్ల టమాటా ముక్కలు ఎండలో ఎండబెట్టేటప్పుడు త్వరగా ఎండవన్నమాట. తొడుము భాగంలో పచ్చిగా ఉండిపోతుంది. తొడుము భాగాన్ని తీసేసి ఇలా ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇలానే అన్ని టమాటాలని ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. మనం దేనిలో అయితే టమాటా ముక్కల్ని ఊరబెట్టుకోవాలి అనుకుంటున్నామో ఆ డబ్బాలని కడిగి తీసుకొని తడేమీ లేకుండా తుడుచుకు ఎండలో ఆరబెట్టుకొని తీసుకోవాలి. ఇక్కడ నేను 2 కేజీల టమాటాలకి పావు కేజీ వరకు ఉప్పుని తీసుకున్నానండి. డబ్బాలోకి ముందు కొంచెం ఉప్పుని వేసుకొని 2 లేయర్ల వరకు టమాటా ముక్కల్ని వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి అర టీ స్పూన్ వరకు పసుపును వేసుకొని మళ్ళీ దానిపైన టమాటా ముక్కల్ని వేసుకోవాలి. మళ్ళీ కొంచెం ఉప్పును వేసుకొని టమాటా ముక్కల్ని వేసుకోవాలి. మళ్ళీ ఇంకో 2 లేయర్లు వేసుకోవాలి. ఈ విధంగా టమాటా ముక్కలు అయిపోయేంత వరకు టమాటా ముక్కలు, ఉప్పు, పసుపు వేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన ఉప్పు, పసుపు వేసుకోవాలి. ఇలా వేయడం వల్ల టమాటా ముక్కలు ఊరబెట్టేటప్పుడు పైన బూజు లాంటిది పట్టకుండా ఉంటుంది. ఇక్కడ నాకు ఈ డబ్బాలోకి సరిపోలేదండి. మరొక డబ్బాని కూడా తీసుకొని దాంట్లోకి టమాటా ముక్కలు వేసుకున్నానండి. పైన మళ్ళీ లాస్ట్లో దానిపైన కొంచెం ఉప్పు, పసుపు వేసుకొని మూత పెట్టి ఒక 3 రోజుల పాటు పక్కన పెట్టుకోవాలి. 3 రోజుల పాటు టమాటా ముక్కల్ని ఊరబెట్టుకోవాలి. ప్రతిరోజు ఉదయం ఒకసారి మూత తీసి గరిటతో అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. మళ్ళీ తిరిగి మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి.
ఇలా 3 రోజుల పాటు ఊరబెట్టుకున్న టమాటా ముక్కలు ఏ విధంగా ఉన్నాయో నేను చూపిస్తాను చూడండి. ఉప్పు అంతా కూడా కరిగిపోతుంది అనమాట. కరిగిపోయి టమాటా ముక్కలు కూడా కొంచెం మెత్తబడతాయండి. ఒకసారి కలుపుకొని ఇప్పుడు దీనిలో నుంచి టమాటా ముక్కల్ని గట్టిగా పిండేసి పళ్ళెంలోకి తీసుకోవాలి. ఈ విధంగా అన్ని టమాటా ముక్కల్ని గట్టిగా పిండేసి పళ్ళెంలోకి తీసుకోవాలి. ఇలా పళ్ళెంలోకి పల్చగా పరుచుకోవాలి. టమాటా ముక్కలు అన్నీ కూడా ఇలా పళ్ళెంలోకి సర్దుకోవాలి. ఇప్పుడు టమాటా రసాన్ని ఒక డబ్బాలోకి వేసుకొని ఇప్పుడు దీంట్లోకి ఒక పావు కేజీ వరకు చింతపండుని పిక్కలేమీ లేకుండా తీసుకోవాలి. చింతపండుని టమాటా రసంలోకి వేసుకొని కలుపుకోవాలి. ఈ చింతపండు రసాన్ని కూడా మనం ఎండలో ఎండబెట్టుకోవాలండి. చింతపండు రసాన్ని మాత్రం ఒక్కరోజు ఎండబెట్టుకుంటే సరిపోతుందండి. చింతపండు రసాన్ని డైరెక్ట్గా ఎండలో ఎండబెట్టకూడదండి. పైన ఒక కాటన్ క్లాత్ని వేసుకొని పెట్టుకోవాలి. ఎందుకంటే చింతపండు రసం అనేది ఎగిరిపోకూడదండి. పచ్చళ్ళలోకి చిక్కటి గుజ్జు రావాలి, అంటే ఇది డ్రై అయిపోకూడదండి. అందుకని కాటన్ క్లాత్ని వేసుకొని ఎండలో ఎండబెట్టుకోవాలి. ఒకరోజు ఎండితే సరిపోతుందండి. టమాటా ముక్కల్ని 2-3 రోజుల పాటు ఎండబెట్టుకోవచ్చు. చింతపండు రసాన్ని మాత్రం ఒక్కరోజు ఎండబెడితే సరిపోతుందండి. ఇలా 2 పళ్ళల్లోకి టమాటా ముక్కలు సరిపోయే విధంగా ఆరబెట్టుకోవాలి. ఒక రోజంతా ఎండలో ఉంచితే టమాటా ముక్కలు ఈ విధంగా కాస్త డ్రైగా అవుతాయి. అలాగే చింతపండు గుజ్జు కూడా బాగా నానిపోయి ఉంటుందండి. ఈ చింతపండు గుజ్జును కూడా డబ్బాలో వేసుకొని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. టమాటా ముక్కలు మాత్రం బాగా ఎండగా ఉంటే 2 రోజులు ఎండబెట్టుకుంటే సరిపోతుందండి. లేదంటే 3 రోజుల పాటు ఎండబెట్టుకోవాల్సి ఉంటుంది. 3 రోజుల తర్వాత టమాటా ముక్కలు చూడండి, ఈ విధంగా ఎండబెట్టుకొని తీసుకోవాలి. మరీ క్రిస్పీగా ఎండబెట్టన అవసరం లేదండి. ఇక్కడ నేను చూపించినట్టుగా ఈ విధంగా ఇలా ఎండితే సరిపోతుంది. ఇలా ఎండబెట్టిన టమాటా ముక్కల్ని మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇలా మిక్సీ పట్టి తీసుకోవాలి, పళ్ళెంలోకి వేసుకోవాలి. ఇలానే మిగిలిన టమాటా ముక్కలను కూడా మిక్సీ పట్టి తీసుకోవాలి, పళ్ళెంలోకి వేసుకోవాలి. మళ్ళీ అదే మిక్సీ జార్లోకి ఒక అరకప్ వరకు తొక్కవలుచుకున్న వెల్లుల్లిపాయలను వేసుకొని మూత పెట్టి మిక్సీ పట్టి తీసుకోవాలి.
ఇలా కచ్చబిచ్చగా మిక్సీ పట్టి తీసుకొని టమాటా ముక్కల్లోకి వేసుకోవాలి. మళ్ళీ అదే మిక్సీ జార్లోకి చింతపండు గుజ్జును వేసుకొని మూత పెట్టి మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టి తీసుకోవాలి. పళ్ళెంలోకి వేసుకోవాలి. మిగిలిన చింతపండు గుజ్జుని మిక్సీ జార్లోకి వేసుకొని మనం ముందుగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న టమాటా వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసుకొని మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టి తీసుకొని పళ్ళెంలోకి వేసుకోవాలి. మొత్తం అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక పావు కేజీ వరకు కారాన్ని వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు మెంతిపిండిని వేసుకొని కలుపుకోవాలి. టమాటా పచ్చడిలోకి ఆవపిండి వేయమండి. టమాటా పచ్చడిలోకి ఆవపిండి వేస్తే రంగు మారిపోతుందండి. ఒక సంవత్సరం పాటు నిలవ ఉండే పచ్చడి కాబట్టిగా బయట పెట్టుకున్న చెక్కు చెదరకుండా రంగు మారకుండా ఉండాలి అంటే దీనిలోకి ఆవపిండి వేయకూడదు. మనకి టమాటా పచ్చడి తొక్కు రెడీ అయిపోయిందండి. ఇలా మొత్తం అంతా బాగా కలిసేటట్టు కలుపుకొని ఈ పచ్చడిని ఒక డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకుంటే ఒక సంవత్సరం పాటు ఫ్రెష్గా ఉంటుందండి. ఫ్రిడ్జ్లో అయినా బయట అయినా ఎలా అయినా ఉంచుకోవచ్చండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు కొద్దిగా పచ్చడిని పక్కకి తీసుకొని తాలింపు పెట్టుకుంటే ఫ్రెష్ టేస్ట్ ఉంటుందన్నమాట. ఇక్కడ నేను కొంచెం పచ్చడికి తాలింపు పెడుతున్నానండి. స్టవ్ ఆన్ చేసి బాండిని పెట్టుకొని అరకప్పు వరకు పల్లి నూనెను వేసుకోవాలి. నూనె వేడెక్కాక అర టీ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి 8 వెల్లుల్లి రెబ్బలు, 10 ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. ఇలా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసి దీన్ని కొంచెం చల్లారనివ్వాలి. తాలింపు గోరువెచ్చగా అయిన తర్వాత ఈ తాలింపుని పచ్చడిలోకి వేసుకొని కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన టమాటా నిలవ పచ్చడి రెడీ అయిపోయింది. చాలా రుచిగా ఉంటుందండి. ఒక్కసారి నేను చెప్పిన పద్ధతిలో మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింప్లీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.